మాలల ఐక్యవేదిక ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలో భారీ నిరసన ప్రదర్శన జరిగింది. స్థానిక ఏబీఎం కాంపౌండ్ నుంచి కనకమహాల్ సెంటర్, గాంధీబొమ్మ, వీఆర్సీ సెంటర్ వరకు నినాదాలు చేస్తూ భారీ ర్యాలీ నిర్వహించారు. నెల్లూరు నగర వీధుల్లో అంబేద్కర్ ప్లకార్డులు ప్రదర్శించారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. భీమ్ కోరేగావ్ విజయోత్సవం, పార్లమెంటులో అంబేద్కర్పై అమిత్ షా చేసిన వ్యాఖ్యలకు వ్యతిరేకంగా ఎస్సీ వర్గీకరణపై అభ్యంతరాలు తెలుపుతూ జరిగిన ప్రదర్శనలో పలువురు మాలల ఐక్యవేదిక నాయకులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు, ఉద్యోగులు పాల్గొన్నారు.
ఈదూరు విజయ్ కుమార్, నేను మాల ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు మాలల ఐక్య వేదిక ద్వారా మూడు అంశాల మీద ఈ ర్యాలీని మాలలో ఏర్పాటు చేయడం జరిగింది. మొదటిగా భీమా కోరేగావ్లో మాలలు సాధించినటువంటి మహా విజయం గురించి ఒక అంశం. రెండోది, ఈ యొక్క భారతదేశానికి రాజ్యాంగాన్ని రచించిన ఇచ్చి రాజ్యాంగం రచించి ఇచ్చినటువంటి అంబేద్కర్ మీద పార్లమెంట్లో అమిత్ షా గారు చేసినటువంటి వ్యాఖ్యలకి నిరసనగా, మరియు మూడోదిగా ఈ దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి వర్గీకరణ అంశం మీద, మూడు అంశాల మీద ఈరోజు నెల్లూరు జిల్లాలో జనవరి ఒకటో తేదీన మాలల ఐక్యవేదిక ద్వారా మా యొక్క నిరసన ర్యాలీని జరపడం జరిగింది. ఈరోజు జిల్లాలో ఉండేటువంటి మాలలు అందరూ కూడా ఈ ఐక్య ర్యాలీకి పాల్గొని మా యొక్క మూడు అంశాలకి మద్దతు తెలియజేసినందుకు ఈ జిల్లాలో ఉండేటువంటి నా మాల రక్త బంధువులందరూ కూడా జై భీములు, అంబేద్కర్కి జోహార్లు తెలియజేస్తున్నాను. వర్ధిల్లాలి.
నోగల్పాటి రమణయ్య, బహుజన మాల బహుజన ఐక్యవేదిక జిల్లా ప్రెసిడెంట్ని. మిత్రులారా, ఈరోజు మా మిత్రుడు చెప్పినట్టు మేము మూడు అంశాల మీద ప్రధానంగా ఫోకస్ చేస్తాం. ఈ అక్కడ నుండి మాల వీరులు గోర భీమ్ కోరేగావ్లో పేష్వార సైన్యాన్ని ఇరవై ఎనిమిది వేల సైన్యాన్ని ఊసకోత కోసినారు ఐదు వందల మంది మహర్వీరులు. వారి విజయానికి, ఈ మహర్వీరుల యొక్క విజయానికి ఈరోజు ఈరోజు ఒకటో తేదీ మేము వాడు సంఘీభావం తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు రెండు ప్రభుత్వాలు కూడా ఈ వర్గీకరణ చేస్తాం, మేము చేస్తాం, మేము చేస్తాం అని చెప్పి ఈ దోపిడి కులాల ముఖ్యమంత్రులు పోటీ పడుతున్నారు. ఎందుకంటే ఈ దళితులు ఐక్యంగా ఉంటే ఏ రోజున రాజ్యాధికారం అడుగుతారేమో, ఐక్యంగా ఉంటే మన పన్నాగాలు సాగుమేమో అనుకొని తెలుగు రాష్ట్రాల్లో ఇద్దరు ముఖ్యమంత్రులు సుప్రీంకోర్టులో మీరు చేసుకోవచ్చు అని చెప్పింది. ఇక్కడ జనాభా లెక్కలు తీయలేదు, వీళ్ళ జనాభా లెక్కలు వీళ్ళే తీసినట్టు వీళ్ళే యాక్షన్ చేస్తూ ఈరోజు వర్గీకరణ చేయాలన్నటువంటి దుష్పన్నాగాన్ని ఇట్లా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితేనే తెలంగాణ ప్రభుత్వం దుశ్చర్యలు పాల్పడుతుంది. మిత్రులారా, మీకు తెలుసు, పార్లమెంట్లో మతోన్మాది ఒక అక్షర జ్ఞానములో ఉన్నటువంటి ఒక అమిత్ షా, ఒక దుర్మార్గుడు, ఈ రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి, ఐక్యరాజ్య సమితిలో కూడా విజ్ఞానవేత్తని గ్రహించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ని ఈరోజు అవమానపరిచారు. ఆయన ఏమంటాడంటే, అంబేద్కర్ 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 అంటారే, అంబేద్కర్ బుద్ధిలో ఏ దేవుణ్ణి ప్రార్థిస్తే మీకు ఏడు జన్మలో కూడా మీకు పుణ్యం వస్తుందని. అసలు అసలు ఆ దేవుళ్ళు ఏముంటే మాకు ఈ బాధలు ఎందుకో, మేము అంటరాని వాళ్ళుగా ఎందుకుంటామో, మమ్మల్ని దూరంగా ఊరుకు బయటకు ఎందుకు పెట్టారో, ఈ దుర్మార్గమైనటువంటి హిందూ మతోన్మాదాన్ని కోకలు వేలతో పెగిలించాలని చెప్పి ఈ మేము ఉన్నటువంటి అంబేద్కరిస్టులందరూ కూడా కంకణం కట్టుకున్నాం. అంబేద్కర్ ఏం చేయమనంటే హిందూ మతాన్ని ధ్వంసం చేయమన్నాడు. ఎందుకంటే ఈ దేశానికి కులతత్వాన్ని తీసుకొచ్చి అణగారిన వర్గాలకి ఊరుకు దూరంగా పెట్టినట్టువే కాకుండా మనుస్మృతి అనే దుర్మార్గ వ్యవస్థని ఇంగ్లీష్ వాళ్ళు రాకపోతే ఈ దుర్మార్గ వ్యవస్థ ఇంకా కొనసాగి ఉండేది. వాళ్ళు అనేక చట్టాలు చేసి వాటిని రద్దు చేయటం. జై భీమ్, జై భారత్.
ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో అందరికీ మంచి జరగాలని, ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు కలగాలని కోరుకుంటూ మీ సోము అనిల్ కుమార్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ ఉదయగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్. మా ప్రియతమ నాయకులు గౌరవనీయులు శ్రీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, కోవూరు శాసనసభ్యురాలు శ్రీ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారికి, నాయకులు, కార్యకర్తలు, ఇనమడుగు, జమ్మిపాలెం గ్రామ ప్రజలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మీ కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, నెల్లూరు పార్లమెంటు రైతు కార్యదర్శి. కొల్లారెడ్డి సునీల్ రెడ్డి, ఎంపీటీసీ, ఇనమడుగు. మా ప్రియతమ నాయకులు గౌరవనీయులు శ్రీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, కోవూరు శాసనసభ్యురాలు శ్రీ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారికి మరియు విడవలూరు మండల ప్రజలకు, రామతీర్థం గ్రామస్తులకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మీ వనమాల జనార్దన్ రావు, భాషా యూత్ ఫౌండేషన్, రామతీర్థం.
ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు, బీజేపీ కార్యకర్తలకు, అభిమానులకు, శ్రేయోభిలాషులకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
మన ప్రధాని మోడీ గారి నాయకత్వంలో ప్రజలందరూ అభివృద్ధి పదంలో పయనించాలని ఆకాంక్షిస్తూ.
మీ ముడమాల రమేష్ రెడ్డి, బీజేపీ నాయకులు, ఉదయగిరి.